స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి జయంతిని ఈరోజు మందమర్రి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్యలో చేసుకోవడం జరిగింది. ఏదైతే రాజీవ్ గాంధీ గారు మన దేశానికి ఎనలేని సేవలు చేసిన గొప్ప నాయకుడు, అలాగే ఇందిరమ్మ స్ఫూర్తితో ఈ దేశంలో పేద ప్రజలు ఉండొద్దనే ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. అలాగే మనకు 18 సంవత్సరాలకి ఓటు హక్కు కల్పించిన ఘనత రాజీవ్ గాంధీ గారికి దక్కుతుంది. IT రంగాన్ని ప్రవేశపెట్టింది రాజీవ్ గాంధీ గారే. రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి అతని సేవలు అంకితం చేసిండు. ప్రతి ఒక్కరూ రాజీవ్ గాంధీ గారి ఆశయాలను కొనసాగించాలి. అలాగే వాళ్ళను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కుమారుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు భయపడకుండా ఉగ్రవాదుల దాడిలో మరణించినా కూడా, తండ్రి మరణించినా కూడా కొడుకు రాహుల్ గాంధీ గారు భయపడకుండా ఈ దేశాన్ని సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అధికారంలోకి తీసుకురావడం జరిగింది. రానున్న రోజుల్లో సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మన దేశంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాజీవ్ గాంధీ గారి జయంతిని మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం మందమర్రి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలు, నాయకులు అందరి సమక్షంలో ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు మా సోదరుడు చెప్పినట్టు ఐటీకి పునాది వేసినటువంటి నాయకులు, దేశాన్ని కాపాడటానికి ముందున్నటువంటి నాయకులు, దేశం కోసం, దేశ ప్రజల కోసం ప్రాణం ఇచ్చినటువంటి నాయకుడు, దేశ ప్రజలకు ఎనలేని సేవలు చేసి అంటే అనేక సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి నాయకుడు రాజీవ్ గాంధీ గారు. ఈరోజు ఆయన లేకపోవడం అనేది బాధాకరంగా ఉన్నప్పటికీ ఆయన పేరు మీద దేశవ్యాప్తంగా ప్రతి కార్యకర్త, నాయకులు అందరూ, మహిళలు, ప్రతి పార్టీకి, ప్రతి వర్గంలో ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా ఆయన సేవ, ఆయన తరఫున ఆయన అడుగుజాడలో నడుస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి తండ్రి లేనంత మాత్రాన మా తండ్రి లేడని మీరెవరు నిరుత్సాహపడద్దు, మీకు ఇబ్బంది కలిగించే పరిస్థితి రాదని చెప్పేసి మరి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మరి కాంగ్రెస్ పార్టీ జెండాను భుజస్కంధాల మీద వేసుకొని మన భారతదేశాన్ని కాపాడడం కోసం ముందున్నటువంటి నాయకులు వాళ్ళు. వారి నాయకత్వంలో మనమందరం కలిసికట్టుగా దేశవ్యాప్తంగా అందరు పనిచేస్తూ ఉన్నారు. దాంతోపాటు వారితో పాటు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మన మినిస్టర్ అయినటువంటి యంగ్ అండ్ డైనమిక్, మరి ప్రజల మనిషి, ప్రజల నాయకుడు, ప్రతి ఒక్కరి కడుపు కోసం, ఆకలి కోసం అర్థం చేసుకున్నటువంటి మహానాయకుడు, ప్రజల కోసమే నేనున్నా అని చెప్పినటువంటి నాయకులు వివేక్ వెంకటస్వామి గారు, మరి యంగ్ అండ్ డైనమిక్ యువ నాయకుడు.
మన కాన్స్టిట్యున్సీ వారీగా మొత్తం ఈ సంబరాలు జయంతిని రాజీవ్ గాంధీ గారి జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఒక్క మందమర్రి కాదు, చెన్నూరు కాదు, టోటల్ యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ ఇది సంబరాలు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఒకవైపు బాధ ఉన్నప్పటికీ ఒకవైపు ఆయనను తలుసుకుంటూ ఆయన స్ఫూర్తిని కొనసాగించాలని రానున్న రోజుల్లో ఏ ఒక్క వ్యక్తినైనా కాంగ్రెస్ పార్టీని ముందు నడిపించాలంటే యువతరానికి చేయూతనిస్తూ రాహుల్ గాంధీ చేసే విధానం, రాహుల్ గాంధీ యువతరానికే పట్టం కట్టి యువతరాన్ని ముందుకు తీసుకెళ్లి రేపు రానున్న రోజులలో రానున్న రోజులకు ఒక యువతను తయారు చేసి ప్రజలకు అంకితంగా వీరందరినీ నడిపించాలని రాహుల్ గాంధీ గారు చేసేది. ఇవాళ సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన రాహుల్ గాంధీ గారు రేపు రానున్న రోజుల్లో ప్రధాని కావాలంటే యువతరం అంతా నడుము కట్టి మనము ముందుకు నడుస్తూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాలని యువతరానికి.